హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇవాటి వీడియోలో మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో తెలుసుకుందాము. అసలు మీ లైఫ్లోకి ఏ రాశి పర్సన్ వస్తున్నారు, అసలు తను మీ లైఫ్లోకి ఎందుకు వస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకేనా? అస్సలు మిస్ అవ్వకండి ఈ వీడియో. ఓకేనా? వీడియో స్టార్ట్ చేసేద్దాం. Okay, please angels, please divine, please accurate reading give me please. మా వ్యూవర్స్ వాళ్ళ లైఫ్లోకి ఏ రాశి పర్సన్ వస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, ఏం ఆశించి మా వ్యూవర్స్ వాళ్ళ లైఫ్లోకి రాబోతున్నారు చూద్దాం. అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఓకేనా? పేజ్ ఆఫ్ వాట్స్ ఇక్కడ పెట్టేద్దామండి. Seven of wands, queen of wands. Card కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను మీకు. Okay, and oh six of wands. Oh super cards వచ్చేసినాయి. ఓకే, అన్ని వ్యాండ్స్ అయితే వచ్చేసినాయండి. Bottom of the deck, the Temperance, oh oh my god, ఓకే అండి, Bottom of the deck the Temperance అయితే వచ్చింది. ఈ పార్ట్నర్ చాలా బాధలో ఉన్నారండి. ఎందుకంటే స్టార్టింగ్లో ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, కానీ ఇదే పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తున్నారన్నమాట. చాలా ఆలోచిస్తున్నారు మీ గురించి అయితే. కాలు పైనకి తల కిందకి వేలాడ తీసుకొని చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఎలాగైనా సరే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు తన దృష్టిలో మీరు ఎలా ఉన్నారో తెలుసా? ఒక స్టార్ లాగా ఉన్నారన్నమాట. రైట్ టైం కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. తను చాలా బాధలో ఉన్నారండి. ఎలాగైనా సరే మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ కూడా చేసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళను అది కూడా ఒప్పించి. ఓకే ఫ్రెండ్స్, మీ లైఫ్లో అయితే నేను ఏ రాశి ఉన్నారో నేనైతే చెప్పగలుగుతాను. మేషం, సింహం, ధనుస్సు రాశి వారు లేదా మిథునం, తుల, కుంభరాశి వారు. ఈ టూ సినారియోస్ కనిపిస్తున్నాయండి ఇక్కడ. నాకు తెలిసి మీది కుంభరాశి అయితే మీ పార్ట్నర్ది ధనుస్సు రాశి అయి ఉంటుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ గురించి కన్వర్ట్ చేసుకొని చూడండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది మీ పర్సన్ అయితే మిమ్మల్ని స్టార్టింగ్లో మీ దగ్గర నుంచి పారిపోయారు, మిమ్మల్ని మోసం చేశారు. మీరు ఏమైనా కమిట్మెంట్ ఇట్లా అడిగి ఉంటారు. అప్పుడు తను రన్నర్ పారిపోయారన్నమాట మీ దగ్గర నుంచి. పారిపోయిన తర్వాత ఏమైందంటే తను మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరన్నా మీ గురించి తను కనుక్కుంటా ఉన్నారంటే ఎప్పుడు మీ మూమెంట్ అనేది తను కనుక్కుంటా ఉంటున్నారు. పేజ్ ఆఫ్ స్వార్డ్స్, మిమ్మల్ని ఆన్లైన్లో కానీ లేదా మీ ఫ్రెండ్స్ ద్వారా ద్వారా కానీ మిమ్మల్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉన్నారు, స్పై చేస్తూ ఉన్నారు ఆ పర్సన్. తనకు మీ మీద ఫ్యాషన్ ఉందండి, ప్రేమ కంటే ఫ్యాషన్ ఉంది బాగా అని చెప్పొచ్చు. మీకు తప్పకుండా రీయూనియన్ అయితే అవుతుందండి మీకు మీ పర్సన్కి. తన చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నిటిని కట్ ఆఫ్ చేసేసి మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు, మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. మీది మీ పార్ట్నర్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుంది. మీ దగ్గరకు వచ్చి తను ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. అలాగే మ్యారేజ్ కూడా చేసుకోవాలి, మీతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. అప్పుడు అన్మెచ్యూర్గా వెళ్ళిపోయారు, ఇప్పుడు మెచ్యూర్గా ఆ పర్సన్ అనేది ఇప్పుడు మీ దగ్గరికి తిరిగి వస్తున్నారనమాట.
తన చుట్టూ ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఆ ప్రాబ్లమ్స్ వల్ల తను ఒంటరిగా పోరాటం చేస్తూ ఉన్నారు. తనకు తను ప్రొటెక్ట్ చేస్తూ ఉంటున్నారండి. చూశారు కదా, ఇక్కడ తన దగ్గరికి ఎవరు రాకుండా వాల్ పెట్టేసుకుంటున్నారు. కానీ అవి ఎక్కువ రోజులు ఉండవు. తనకు మీ మీద అయితే చాలా ప్రేమ అయితే ఉందండి, కానీ తను బయటకు షో చేయడం లేదు, లోపలే దాచుకొని ఉంటున్నారనమాట ఆ పర్సన్. మ్యారేజ్ కార్డ్ ఫస్ట్ మనకి ఏంది, బాటమ్ ఆఫ్ దగ్గర మ్యారేజ్ కార్డ్ వచ్చింది. రీయూనియన్ కార్డ్, ఇది ఇది reunion card, marriage card, two marriage card అయితే వచ్చేసినాయండి. రీయూనియన్ కార్డ్ కూడా వచ్చేసింది కాబట్టి మిమ్మల్ని అయితే ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలని ఇంటెన్షన్తోనే వస్తున్నారు. అది కూడా మేషం, సింహం, ధనుసు రాశి వారై ఉంటారు వచ్చే పర్సన్, లేదా మిథునం, తుల, కుంభరాశి వారై ఉంటారు. తనైతే చాలా బాధలో ఉన్నారండి. చూస్తున్నారు కదా, టెన్ ఆఫ్ స్వార్డ్స్. తను పది కత్తులు కుచ్చుకుంటే ఎంత బాధ ఉంటుందో అంత బాధలో ఉన్నారు. కాబట్టి తను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మీ మీ వాళ్ళు తనకు తెలిసి వచ్చిందనమాట. తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారండి. ఎలాగైనా సరే మిమ్మల్ని రావాలి, మీకు కప్ ఆఫర్ చేయాలి, మీ ప్రపోజ్ చేసేసి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఇంటెన్షన్తోనే వస్తున్నారు. మీది మీ పార్ట్నర్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుంది. ఎలాగైనా సరే ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు. ఇది కూడా ట్రావెల్ కార్డే. తలకిందులుగా వేలాడ తీసుకొని బాగా ఆలోచిస్తూ ఉంటున్నారండి మీ గురించి. మీ పార్ట్నర్ది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూద్దామండి ఒకసారి. చెక్ చేయాలనిపిస్తుంది. పాస్ట్లో తనకి ఏదో ఆఫర్ వచ్చిందండి. ప్రజెంట్లో తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారు. మీకు అన్ఎక్స్పెక్టెడ్గా గిఫ్ట్ ఆర్ కాల్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. Wow, super. ఫ్యూచర్లో మిమ్మల్ని ఫ్యూచర్లో లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి. వా వాన్స్ ఎనర్జీ ఎక్కువగా వస్తుందండి. మీ పాస్ట్లో మీరు చాలా బాధపడ్డారు.
ప్రజెంట్లో మీ పార్ట్నర్ మీకు కాల్ ఆర్ మెసేజ్ చేస్తారు కదా, మీకు ఏదైనా గిఫ్ట్ కూడా తీసేయచ్చు. అందుకని రీయూనియన్ అవుతుందండి మీకు మీ పార్ట్నర్కి. ఫ్యూచర్లో పొసెసివ్గా ఉన్నారు. ఎందుకు కార్డు వచ్చిందో మనం ఇంకో కార్డు వేసుకుందాం. ఓకే, టెన్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందామండి. ఓ నైట్ ఆఫ్ స్వార్డ్స్. Me partner long distance relationship అయి ఉంటుంది కాబట్టి మీ దగ్గర రావాలనుకుంటున్నారు, మీరు కూడా మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు. ఇద్దరికి మ్యారేజ్ అవుతుందండి ఖచ్చితంగా. The star, me partner ఫ్యూచర్లో స్టార్ లాగా ఉండబోతున్నారనమాట. మీ పార్ట్నర్ ఎన్ని రోజులలో మీ దగ్గరికి వస్తారు? కార్డ్ తీసుకుందామండి. మీ పార్ట్నర్ మీ దగ్గరికి ఎన్ని రోజులలో వస్తున్నారు? మళ్ళీ కప్ ఎనర్జీ అండి, నైట్ ఆఫ్ కప్స్. మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీ దగ్గరికి మిమ్మ మీకు కాఫీ ఆఫర్ ఇవ్వడానికి చాలా ఫాస్ట్గా మీ పర్సన్ అనేది మీ దగ్గరికి అయితే వస్తున్నారు. మీకు తప్పకుండా మ్యారేజ్ అవుతుంది. సిక్స్ అవర్స్లో or six weeks or six మంత్లో మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది, మీ దగ్గరికి వస్తుంది. సిక్స్ మంత్స్లో అయితే మీకు మ్యారేజ్ కూడా అవుతుందండి. ఓకేనా? మన ఒరాకిల్ డెక్లో మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా? మీ పార్ట్నర్ చాలా ఏ డెసిషన్ తీసుకోవాలో తనకు అర్థం అవ్వట్లేదు, కానీ మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలనుకుంటున్నారు. మీ ఎనర్జీస్ డోర్ టు వాల్యూ, మీకు అన్నీ సమృద్ధిగా లభిస్తాయి. అనుకో అనుకోకుండా మీ దగ్గర మీకు మనీ అనేది రావచ్చు అన్నమాట. మీరు ఏమైనా లోన్ గిట్ల అప్లై చేస్తూ ఉంటే మీ దగ్గరికి లోన్ వస్తుంది. డోర్ టు స్పిరిట్, మీకు అన్నీ సమృద్ధిగా లభిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.